హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. ఈరోజు వీడియో వచ్చేసి కోడిగుడ్డు ఎల్లిపాయ కారం. ఇది మనం నార్మల్గా వండుకునే ఎగ్ కర్రీ కంటే చాలా చాలా బాగుంటుంది. మనకు దగ్గు జలుబు చేసినప్పుడు, నోటికి కారకారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు కోడిగుడ్డులో ఇలా ఎల్లిపాయ కారం వేసుకొని చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న మనం ఉల్లిపాయలని కూడా ఒక కప్పు వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయి. సో అవి వేగేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ ఎల్లిపాయ కారం చేసుకోవడానికి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఒక ఎల్లిగడ్డని కంప్లీట్గా ఫుల్గా తీసుకోవాలి. ఇలా రేకలుగా చేసుకొని పొట్టుతో సహా వేసేస్తున్నాను. సో దీంట్లోనే గల్లుప్పుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని కొంచెం ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ మన ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ వేగిపోయాయి కదా. సో ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని ఒక 4 వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే పావు చెంచా వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 2 to 3 minutes వరకు మనం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎల్లిపాయ కారాన్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇదంతా ఈ ఉల్లిపాయల్లోకి కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం మిడిల్లోకి సపరేట్ చేసుకొని ఈ మిడిల్లోకి మనం 4 ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ అన్నిటినీ కూడా కదపకుండా ఒక నిమిషం పాటు మూత పెట్టి అలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను పెప్పర్ని యాడ్ చేస్తున్నాను, మిరియాల పొడిని. సో ఇలా యాడ్ చేసి కొంచెం అలా కదిపినట్టుగా చేసి మనం మూత పెట్టి ఒక 2 to 3 minutes పాటు మనం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా ఆయిల్లో. సో నెక్స్ట్ వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని టర్న్ చేసుకోవాలి. సో నెక్స్ట్ రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మూత పెట్టి ఒక 1 మినిట్ పాటు మగ్గనిచ్చిన తర్వాత ఇందులోకి ఒక పించ్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అనేది రెడీ అయిపోతుంది. దీన్ని నోటికి కారం కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, మీకు పక్కాగా నచ్చుతుంది. దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.